ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ నెల ఎనిమిదవ తేదీన విశాఖపట్నం వస్తున్నారు. సాయంత్రం మూడు గంటలకు వస్తున్నారు. అక్కడ కొన్ని ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. అనంతరం బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి, అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి లేదా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యంగా నరేంద్ర మోదీ గారంటే ప్రజలందరూ కూడా బగ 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 బగమని మండిపోయారు. ఎందుకనంటే గతంలో జరిగినటువంటి వైసీపీ ప్రభుత్వ హయాంలో రాజధాని విషయంలో కావచ్చు, పోలవరం విషయంలో కావచ్చు, రాష్ట్రానికి అప్పులని ఇచ్చేటువంటి విషయంలో కావచ్చు, ఇలాంటి వాటి విషయంలో జరిగినటువంటి వాటి వలన ప్రజలు చాలా ఆవేదన చెందారు, కలత చెందారు, బాధపడ్డారు, ఆక్రోశాన్ని వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరలా మోదీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకెళుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు వస్తున్నటువంటి వరాలను చూసి, ఆంధ్రప్రదేశ్కు వస్తున్నటువంటి ప్రాజెక్టులను చూసి ఆంధ్రప్రదేశ్ దగదగమని మెరుస్తుందేమో అన్నటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు. ప్రజలు ఆశాజీవులు. రేపు మంచి జరుగుతుంది అని ఆశతో ఉంటారు. రేపు ప్రమాదం వస్తుంది, పిడుగొచ్చి మీద పడుతుందంటే ఎవరుంటారండి? అందుకని ఆశతో ఎదురు చూసేటువంటి ప్రక్రియ నడుస్తుంది. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రకారంగా చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్కు వస్తున్నటువంటి ప్రాజెక్టులో అమరావతి పదిహేను వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్తో టైఅప్ చేసి ఇవ్వటానికి ముందుకొచ్చారు. అదేవిధంగా ఆ పోలవరానికి అడ్వాన్స్ కింద పన్నెండు వేల కోట్ల ప్రాజెక్టు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వటానికి వచ్చారు.
Yes,
అట్లాగే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి అనుమతులు ఇవ్వటం జరిగింది.
అవును,
రామాయపట్నం ప్రాజెక్టులో బీపీసీఎల్ అంటే ప్రైవేట్ సంస్థ అయినప్పటికీ కేంద్రం యొక్క అనుమతి ఉండిద్ది కదా, బీపీసీఎల్లో దాదాపు తొంభై వేల కోట్లతో పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది.
ఎస్,
విశాఖ రైల్వే జోన్ గతంలో చెప్పినటువంటి దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకు వెళుతూ ఉన్నారు. అట్లాగే ఆర్సెలార్ మిట్టల్ ప్రాజెక్టు ఏదైతే విశాఖ అనకాపల్లి లాగానే విశాఖలో ఆర్సెలార్ మిట్టల్ ప్రాజెక్టుని ఏర్పాటు చేసేందుకు కూడా అడుగులు ముందుకు పడుతున్నాయని చెప్పని సీఎం రమేష్ గారు ప్రకటించున్నారు.
యా, అనకాపల్లి,
మరి అట్లాగే అలాంటి ప్రాజెక్టులు చూసినప్పుడు దాదాపు హైడ్రో ప్రాజెక్ట్స్ కానీ, గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ కానీ, వాటితో పాటు దాదాపు ఎన్టీపీసీ ఏపీ నెట్ క్యాప్ ద్వారా వస్తున్నటువంటి ప్రాజెక్ట్స్ కానీ, రిలయన్స్ ఇండస్ట్రీస్ కంపోజ్డ్ ప్రాజెక్ట్స్ కానీ, ఎన్హెచ్పిసి ప్రాజెక్ట్స్ కానీ, ఇట్లాంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా త్వరలో వస్తాయి అనేటువంటి దాంతో ఆశాభావంతో ఆశాభావంతో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
yes, yeah,
అంటే ఇలాంటి ఎప్పుడైతే ఒక పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చినాయో అప్పుడు ఆ ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి రంగానికి చెందినటువంటి ఉద్యోగులు వస్తారు. అట్లాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇతర ఇండస్ట్రీస్ పెట్టేటువంటి వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చి యాక్సిలరీ యూనిట్స్ అన్ని పెడతారు. ఇవన్నీ పెట్టడం ద్వారా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగిన తర్వాత ప్రజా జీవనోపాధి స్టైల్ పెరుగుతుంది.
yes,
ఎప్పుడైతే అలాంటిది పెరుగుతూ ఉండదో ఆ రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. మరి ఆ రకమైనటువంటి ఆలోచనలతో ఇప్పుడు మోదీ గారి వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు.
Yeah
అయితే ఆయన మనకి పంచపక్ష పరమాణాలు పెట్టకపోయినా కానీ పెడుతున్నారు, చక్కటి భోజనాన్నే పెడుతున్నారు.
అవును.
పెడుతున్నప్పుడు పెడుతున్నారని చెప్పాలి.
ఎస్
ఆ భోజనం ఆయన పెడుతున్నారు, పంచపక్ష పరమాణాలు పెట్టకపోయినా కానీ మంచి భోజనమే పెడుతున్నారు.
అవును
అయితే మా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రం, పెద్ద ప్రాజెక్టులు లేనటువంటి రాష్ట్రం, కేంద్ర సంస్థలు లేనటువంటి రాష్ట్రం, అటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి రాష్ట్రం, అన్నిటికంటే ప్రధానమైనటువంటి సమస్య జీవనోపాధి కోసం ఆ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి తరలి వెళ్ళిపోతున్నటువంటి యువత ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం. మరి ఆ రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, అక్కడ విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాల్సినటువంటి బాధ్యత, ఆ బాధ్యత నరేంద్ర మోదీ గారి మీదే ప్రధానంగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే మన దేశ ప్రధాని వారు, మరి వారు మంచి భోజనమే పెడుతున్నారు. ఇంకొంచెం బాగా ఎండిపోయి చిక్కిపోయి బాగా బలహీనులుగా ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి ఆర్థిక పరంగా, మనుషుల పరంగా మంచి మేధస్సు ఉంది, మనుషులకు మంచి ఆలోచనలు ఉన్నాయి, కష్టపడేటువంటి తత్వం ఉంది, శ్రమపడేటువంటి ఇది ఉంది, అన్నీ ఉన్నాయి.
ఎస్
మరి అన్నీ ఉన్నాయి కానీ రాష్ట్రం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ రాష్ట్రాన్ని ఆదుకోవటానికి ఇంకొంచెం ఇంకొక ముద్ద కొంచెం అదనంగా పెట్టి ఇస్తే ఆ రాష్ట్రం ముందుకు వెళుతుంది.
అదే. యా
ఇప్పుడు ప్రత్యేక హోదా అనేటువంటి అంశం గురించి మాట్లాడేటువంటి వాళ్ళు కానీ, మాట్లాడితే వినేటువంటి వాళ్ళు కానీ, విని దానిని అంగీకరించేటువంటి వాళ్ళు కానీ కనపడటం లేదు. అది ఇంకా మనము దానిని ఆకాశం వైపు చూస్తూ ఉండటమే, కనుమరుగైపోతున్నట్లే.
కనుమరుగైనట్టే. ఎస్
కానీ ఆశ ఉంటుంది కదా మనిషికి, అది కూడా వస్తే బాగుంటుందేమో, వాళ్ళు పార్లమెంట్ సాక్షిగా ప్రకటించినటువంటిది కదా, ఇస్తే బాగుంటుందేమో అన్నటువంటి ఆశ అయితే మనుషులకి, ప్రజలందరికీ ఉంది.
యా
కానీ వాళ్ళు మనం దేశవ్యాప్తంగా చూసినప్పుడు జరుగుతున్న పరిణామాల్లో ఇక దాని గురించి మాట్లాడొద్దు అనేటువంటి సిస్టమ్ ఎప్పుడైతే చెప్పారో అది ఇక ఇప్పుడు భవిష్యత్తులో మనకి అదొక ఎండమావిలాగానే ఉంటుందేమో అని అనిపిస్తుంది.
లేనట్లే.
సరే, ఏదైనా కానీ ప్రస్తుతం గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది టైంలో అమరావతి ఫౌండేషన్ స్టోన్ సమయంలో నరేంద్ర మోదీ గారు ఒక మాట చెప్పారు, మీకోసం గంగా నది నుంచి నీళ్లు, ఢిల్లీ నుంచి మట్టి తీసుకొచ్చాను, మీకోసం మట్టి నీళ్లు తీసుకొచ్చాను, ఈ అమరావతి రాజధానిని ఢిల్లీని తలదన్నే విధంగా తీర్చిదిద్దుతాను అని ఆయన చెప్పినటువంటి మాటల్ని ఇంకొకసారి గుర్తు చేసుకొని ఆ రకంగా రాష్ట్రాన్ని ఒక అద్భుతమైనటువంటి రాజధానిగా చిత్రీకరి తీసుకొస్తే ఆ రాష్ట్రానికి సంపద వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఈ రాష్ట్రం ఒక బలం మంచి రాజధానిని నిర్మించినటువంటి రాష్ట్రం అవుతుంది.
ఎస్ ఎస్
దీనికి సంబంధించి బైట్స్ ఉన్నాయా?
ఎస్ మోడీ గారు బయట ఉంది సార్.
ఒకసారి బయట ఉంటే ప్లే చేయండి అప్పుడు అన్నది.
యా.
मैं माटी लाया हूं, भारत के लोकतंत्र का मंदिर संसद के परिसर में से माटी लाया हूं और पानी यमुना जी नदी में से लाया हूं। और यमुना जी हमारे देश में कोई भी नदी ये सिर्फ नदी नहीं होती है, हमारे देश में नदी एक संस्कृति होती है। संसद परिसर की मिट्टी या यमुना जी नदी का जल इतना ही नहीं है, ये तो एक प्रकार से देश की राजधानी अब अमरावती पहुंच गई है, इसका संदेश है।
అది ఢిల్లీని తలదన్నేలా అమరావతి రాజధాని నిర్మించుకోండి.
చేస్తున్నారు కాబట్టి కొంచెం వారు ఇంకొకసారి దాన్ని గుర్తు చేసైనా సరే, ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మరలా ఇంకొకసారి గుర్తు చేసైనా సరే కొంచెం అంటే చేస్తున్నారు, మనం చెప్తున్నాం చేస్తున్నారు, చేయట్లేదని చెప్పడానికే లేదు.
యా, అవును,
ఇతర రాష్ట్రాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్కి సహకారం అందిస్తున్నారు.
సహకారం. అవును, ఎస్,
ఇది ప్రజల విజయం. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు రావటం గొప్ప కాదు. ఇక్కడ వచ్చినటువంటి ఇరవై ఒక్క పార్లమెంటు సీట్లతో కేంద్రంలో అధికారాన్ని ఎన్డీఏ కైవసం చేసుకోవటం అనేటువంటిది ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం, ప్రజలు చేసుకున్నటువంటి భాగ్యం, ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి పుణ్యం.
ఇక్కడ అది మెయిన్.
అందుకనే ఈ పెట్టుబడులన్నీ కూడా వస్తున్నాయి.
యా,
ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి రాత ఉన్నదో తెలియదు కానీ ఒకనొక ఒక సందర్భంలోనే విపరీతమైనటువంటి క్రైసిస్ని ఎదుర్కొనేది, ఒక సందర్భంలోనైనా మంచి ఆశాజనకమైనటువంటి ఫలితాల దిశగా అడుగులు వేస్తున్నది, ఒక్కొక్కసారి మరి విపరీతమైనటువంటి క్రైసిస్ని ఎదుర్కొనేది, ఒక్కొక్కసారి సంతోషకరమైనటువంటి స్పీడ్తో వెళుతూ ఉండిద్ది.
అవును,
అది ఏంటో కొంచెం అది బ్యాలెన్స్ చేస్తే బాగుండేది. ఇప్పుడు అంటే దాన్ని బ్యాలెన్స్ చేయటం అనేటువంటిది ప్రజలే ఆలోచించుకోవాలి, ప్రజలే దాన్ని చక్కగా ఎలా చేస్తే బాగుండిద్ది అనేది, ఎలాంటి నాయకులు అయితే బాగుంటుందని ప్రజలే దాన్ని తీర్మానం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
యా, అవును. శిరీష్ని ఉదయ్ ఇద్దరు ఉన్నారండి.
ఓకే శిరీష్, ఏంటి ఢిల్లీ అప్డేట్స్ ఏంటి?
గుడ్ ఈవినింగ్ అండి.
మొత్తానికి మోదీ గారు ఎనిమిదో తారీఖు వస్తున్నారు ఎట్టకేలకి ఆంధ్రప్రదేశ్కి, విశాఖకి. ఏంటి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఢిల్లీ నుంచి మీరు ఏమైనా మంచి భోజనం పెడుతున్నారు, కాస్త ఇంకొంచెం ఏదన్నా బలమైనటువంటి భోజనాన్ని పంచపక్ష పరమాణాలు ఆంధ్రప్రదేశ్కి పెట్టేటువంటి ఉద్దేశంలో ఢిల్లీ పెద్దలు, ఢిల్లీ ఆలోచనలు ఉన్నాయా?
తప్పకుండా, ఎందుకంటే పెట్టాల్సిన అవసరం అనేది కూడా కేంద్ర ప్రభుత్వంపై ఉంది. మొన్న మూడోసారి అధికారంలో చేపట్టిన తర్వాత మొదటి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్. ఆ సందర్భంగా తమిళనాడుకు సంబంధించిన డిఎంకే ఎంపీలు అబ్జెక్షన్ చేశారు. ఈ బడ్జెట్ అనేది కేవలం ఆంధ్రప్రదేశ్, బీహార్ అంటే బాబు నితీష్ బాబు ఇద్దరి ప్రభుత్వాలకు సంబంధించిన బడ్జెట్ లాగానే ఉంది, కేటాయింపులన్నీ కూడా ఆ రాష్ట్రాలకే ఇచ్చారని చెప్పేసి కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పటికీ కూడా ఆ రాష్ట్రాలకు ఇప్పటికే అన్యాయం జరిగింది. రాష్ట్రాలను వెనుకబడిన ప్రాంతాల నుంచి అభివృద్ధి పథంలోకి తీసుకురావాల్సిన బాధ్యత అనేది కూడా మాపై ఉంది. మేము తప్పనిసరిగా రెండు రాష్ట్రాలకు సహాయం చేసి తీరుతాం. ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములు అయ్యారని కానీ లేదా కేంద్రంలో మాకు మద్దతు ఇస్తున్నారని కాదు, ఆ రాష్ట్రాలకు తీరని అన్యాయం అనేది కూడా మీ ఆధ్వర్యంలోని యూపీఏ సర్కార్ చేసింది కాబట్టి వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఆ రోజు నిర్మలా సీతారామన్ చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ప్రధాని కూడా ఇదే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. ప్రధానికి సంబంధించిన పర్యటన అనేది దాదాపు ఖరారైంది. ఎనిమిదవ తారీఖున మధ్యాహ్నం ఒంటి గంటలకు ఢిల్లీలోని పాలం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పాలం ఎయిర్పోర్ట్ నుంచి ప్రధాని నరేంద్ర మోడీ బయలుదేరుతున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకల్లా విశాఖపట్నం చేరుకుంటారు. మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు. దాదాపు ఇది మోడీ మూడోసారి ప్రభుత్వాన్ని ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరుపుతున్న మొదటి పర్యటన కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సామాన్య అందరూ కూడా సర్వత్రా ఆసక్తితో కూడా ఎదురు చూస్తున్నారు.
గేమ్ చేంజర్ ట్రైలర్ పెట్టమనండి.
ప్రస్తుతానికి అందుతున్న సమాచారం ప్రకారం ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులకు అంటే పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన, అదేవిధంగా ప్రారంభోత్సవాలు ఇవన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేయబోతున్నట్లుగా కూడా సమాచారం. ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులలో భాగంగా దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అనేది అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలోని నక్కపల్లిలో ఏదైతే ఆస్లర్ మిట్టల్ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో నిప్పన్ కంపెనీకి సంబంధించిన విడి విడిభాగాలు తయారు చేసే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి శంకుస్థాపన అనేది కూడా చేయబోతున్నారు. ఇది దాదాపు రెండు వేల ఎకరాల్లో పైగా ఈ ప్లాంట్ అనేది కూడా విస్తరించి ఉంది. దాదాపు ఇరవై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉపాధి అనేది కూడా ఈ ప్లాంట్ ద్వారా దొరుకుతుందని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తూ వస్తోంది. సో దీంతో పాటుగా మరిన్ని అభివృద్ధి ప్రాజెక్టులకు కూడా శ్రీకారం అనేది కూడా చుట్టబోతున్నారు. ఇదివరకే గత సంవత్సరం డిసెంబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా ఇద్దరు కూడా ఢిల్లీ పర్యటన జరిపి పలువురు కేంద్ర మంత్రులతో పాటు ప్రధానికి కూడా విజ్ఞాపన పత్రాలంటి కూడా ఇచ్చారు. ఈసారి ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో మరోసారి ముఖ్యంగా బీహార్, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు కూడా పెద్దపీట వేయబోతున్నట్లుగా కూడా సమాచారం. పలు అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించిన నిధులు కేట నిధులు అదేవిధంగా క్లియరెన్స్లన్నింటి కూడా దొరికే అవకాశాలన్నింటి కూడా కనపడుతున్నాయి. ప్రధానంగా చూసినట్లయితే అనకాపల్లి జిల్లా పూడిమడకలో ఎన్టీపీసీ, ఏపీ జెన్కో యొక్క సంయుక్త ఆధ్వర్యంలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ అనేది కూడా ఏర్పాటు చేయబోతున్నట్లుగా కూడా సమాచారం.
ఓకే
ముఖ్యంగా చెన్నై విశాఖపట్నానికి సంబంధించిన ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే ఉందో ఆ కారిడార్లో భాగంగా ఈ ప్రాజెక్ట్ అనేది తీసుకురాబోతున్నారు. దాంతోపాటుగా ఉత్తరాంధ్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విశాఖ రైల్వే జోన్ ఏదైతే ఉందో రైల్వే జోన్కు సంబంధించిన భవనాలు ఏవైతే ఉన్నాయో భవనాలకు శంకుస్థాపన అనేది కూడా చేయబోతున్నారు. దాంతోపాటుగా అమరావతి రైల్వే లైన్ దీనికి కూడా శంకుస్థాపన అనేది కూడా చేయబోతున్నారు. అంటే కొన్ని ఇవన్నీ కూడా వర్చువల్ విధానంలో విశాఖపట్నం నుంచి కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేయబోతున్న శంకుస్థాపన కార్యక్రమాలు.
ఓకే
ఇక బడ్జెట్ కేటాయింపులు కూడా ఏ విధంగా కేటాయింపులు చేస్తారనేది కూడా ఒకటో తారీఖు వరకు ఆగాలి. కానీ ఈసారి మాత్రం ఈ రెండు రాష్ట్రాలకు కూడా పెద్ద ఎత్తున కేటాయింపులు అనేవి కూడా జరపబోతున్నట్లుగా ఆర్థిక శాఖ నుంచి అయితే సమాచారం కూడా అందుతోంది. Vamsi.
ఓకే శ్రీషేన్, మొత్తానికి ఢిల్లీలో ఉన్నటువంటి ఎంపీలు, ఇప్పుడు ఎన్డీఏ కూటమికి చెందినటువంటి ఎంపీలు మాత్రం వేగంగా ఉన్నట్లున్నారు, పోటీపడి పనిచేస్తున్నట్లున్నారు. పోటీపడి ప్రాజెక్టులు తెచ్చేటువంటి క్రమంలో మొత్తానికైతే కేంద్ర మంత్రులు కానీ ఇటు రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, కృష్ణదేవరాయలు ఆరు అట్లాగే మిగిలినటువంటి ఎంపీలు అయితే మొత్తానికి పోటీ పడుతున్నట్లున్నారు కదా.
Exactly correct. ఎందుకంటే మీరు చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వీళ్ళకి ఒక టార్గెట్ అనేది కూడా ఫిక్స్ చేయడం కూడా జరిగింది. ఏ ఎంపీ ఏ ఏ మంత్రిత్వ శాఖలు చూడాలి, ఏ ఏ ప్రాజెక్టుల గురించి పరిశీలి చేయాలి, పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నంతసేపు సభలో ఉండాలి, పార్లమెంటు సమావేశాలు అంటే కూడా వాయిదా పడినా లేకపోతే సమయం దొరికినా కూడా కన్సర్న్ కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళి ప్రాజెక్టు గురించి పరిశీలి చేయాలి. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రత్యేకంగా అధికారులను పంపిస్తారు. ఆ అధికారులు కన్సర్న్ ఎంపీ దగ్గరికి రావాలి, ఎంపీ తోటి కోఆర్డినేట్ చేసుకోవాలి, కన్సర్న్ కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళాలి, దాన్ని సంబంధించిన ఫాలోఅప్ అనేది కూడా చేయాలి. డిపిఆర్ అవసరమైతే డిపిఆర్ తీసుకురావాలి, లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా అనుమతులు అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులతోటి మాట్లాడాలి. సీఎం లెవెల్లో ఏదైనా సాధ్యమయ్యేది ఉంటే సీఎం లెవెల్లో సార్ ఇది మీరు పర్స్యూ చేస్తే, మీరు జోక్యం చేసుకుంటే ఇది క్లియరెన్స్ అవుతుందంటే వాళ్ళు జోక్యం చేసుకోవాలి.
ఓకే
సో మొత్తం మీద కూడా కాంపిటీషన్ అనేది ఒకటి క్రియేట్ చేయడం కూడా జరిగింది. ఇద్దరు కేంద్ర మంత్రుల మధ్య కాంపిటీషన్, అదేవిధంగా ఎంపీల మధ్య కూడా ఎవరెంత పర్స్యూ చేశారు, ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చారనే దాని గురించి ప్రతిసారి ఢిల్లీ వచ్చినప్పుడు వాళ్ళతో రివ్యూ మీటింగ్ అనేది కూడా చేస్తున్నారు.
ఓకే
ఆ రివ్యూ మీటింగ్లో మంచి పనితీరు కనపరిచిన ఎంపీలను మెచ్చుకోవడంతో పాటుగా ఎవరైతే ఇంకా పనితీరు కనపరచాల్సి ఉంటుందో వాళ్ళకు సలహాలు సూచనలు ఏంటి కూడా ఇస్తున్నారు. ఎంపీలను వెంట పెట్టుకుని వెళ్ళి పలువురు కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. మా ఎంపీ వస్తారు, పర్స్యూ చేస్తారు, త్వరగా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన క్లియరెన్స్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు.
కానీ అదే శిరీష్, అంటే దీని మీద ఒక రిపోర్ట్ రెడీ చేయండి.
అవసరాన్ని బట్టి ఒకరిద్దరు కేంద్ర మంత్రులు.
గతంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా ఎంపీలు కేంద్ర మంత్రులు కలవాలన్నా పిఎంఓకి వెళ్ళాలన్నా కానీ పర్మిషన్ తీసుకొని వాళ్ళు చెప్తేనే వెళ్ళాలి. మిగిలినటువంటి ఎంపీలకి పోయి కలిసేటువంటి రైట్స్ లేవు. వాళ్ళ రూమ్కి రావటం ఏందో, పార్లమెంట్కి అటెండ్ అవ్వటం ఏంటో, వెళ్ళటం ఏంటో తప్ప మిగిలినటువంటి వాళ్ళు వెళ్ళేటువంటి అవకాశం లేదు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళందరికీ బాధ్యతలు అప్పచెప్పి చేయటం వలన ఒక రిజల్ట్, ఫలితాలు చాలా స్పీడ్గా వేగంగా ఉన్నాయి. ఓకే శిరీష్, చూద్దాం దీని మీద ఒక టోటల్గా అసలు అసలు పార్లమెంట్లో వీళ్ళు ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంత టైం అటెండ్ అయ్యారు, ఏ క్వశ్చన్స్ రైజ్ చేశారు, అట్లాగే ఇప్పటి వరకు వాళ్ళు ఏ ఎంపీలు, ఇప్పుడు చిన్ని గారు ఏ ప్రాజెక్టులు తీసుకొచ్చారు, అట్లాగే కృష్ణదేవరాయలు గారు ఏ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, అట్లాగే ఇతర ఎంపీలు ఎవరెవరు ఏమేమి ప్రాజెక్టులు తీసుకొచ్చారు, ఇట్లా అన్నీ కూడా ఒక రిపోర్ట్ రెడీ చేసి దాని మీద అసలు వీళ్ళు ఏం చేయగలుగుతున్నారు, ఏమి చేయలేకపోతున్నారు, వాళ్ళ సమర్థత ఏంటి అనే దాన్ని ఒక ఒక షో, ఒక డిబేట్ చేద్దాం, ఒక షో చేద్దాము.
ఉదయం ఉన్నారండి. యా,
అది నెక్స్ట్ వీక్లో రిపోర్ట్ రెడీ చేయండి. Okay Shirish, right, thank you.
Uday ఉన్నారండి.
అయ్యా Uday,
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి సీఎం రమేష్ గారు ఫస్ట్ ప్రాజెక్ట్ని పట్టుకొచ్చేటట్లుంది. మొత్తానికి Arcelor Mittal and Nippon Steel, ఏంటి ప్రాజెక్ట్, ఏంటి ప్రాజెక్టుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి?
సార్ ఇది N T P C green hydrogen plant sir. ఇది ఇది అనకాపల్లి జిల్లా ఏదైతే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారో సీఎం రమేష్, దానికి సంబంధించి ఇది ఒక హైడ్రోజన్ ప్రాజెక్ట్ సార్. పూర్తిగా కూడా విద్యుత్ సంబంధించి హైడ్రోజన్ ప్రాజెక్ట్. ఇది ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితో అయితే ఇప్పుడు దీన్ని ప్రారంభించబోతున్నారు సార్. నరేంద్ర మోడీ రేపు దీనికి ఎప్పుడైతే ఆ ఎనిమిదో తారీఖున చేరుకుంటారో ఆయన మూడు గంటలకు ఇక్కడ చేరుకోబోతున్నారు సార్. ఏడు గంటల వరకు అంటే సుమారు నాలుగు గంటల పాటు ఇక్కడ ఆయన Andhra university ground లో దీనికి శంకుస్థాపన చేస్తారు సార్.
Okay
శంకుస్థాపన చేసి జాతికి కూడా అంకితం చేయబోతున్నారు సార్. ఇందాకనే మన Sirish చెప్పినట్టు కూడా దానికి సంబంధించి ఏదైతే ఉత్తరాంధ్ర చిరకాల కోరిక ఏదైతే ఆ భవనాలు ఉన్నాయో రైల్వే జోన్ భవనాలు, దాన్ని కూడా ప్రారంభించ ప్రారంభించబోతున్నారు సార్.
right
ఇది కూడా ఒక నిధంగా చెప్పాలంటే ఒక చాలా మంచి గుడ్ న్యూస్ సార్. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం ఈ రైల్వే జోన్ సంబంధించి, దానికి కూడా ఇది ఒక మంచి శుభవార్తగానే చెప్పొచ్చు సార్.
right.
అంతకన్నా ప్రధాన అంతకన్నా ప్రధానంగా చెప్పుకోవచ్చు సార్. ఇక్కడ గతంలో కూడా ఆయన నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఇక్కడ రావాల్సి ఉంది సార్. అప్పుడు ఇక్కడ రోడ్ షో కూడా చేస్తారంటూ కూడా ఆ దానికి సంబంధించి ఒక పర్మిషన్ కూడా వచ్చింది. కానీ ఒక రెండు రోజుల ముందు ఇక్కడ తుఫాను నేపథ్యంలో ఆయన పోస్ట్ పోన్ చేసుకున్నారు సార్.
Yes yes
అలాంటిది ఏదన్నా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ బీజేపీ నేతలు భావిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఆ ప్రొసీడింగ్స్ కూడా వచ్చున్నాయి సార్. పిఎంఓ ఆఫీస్ నుంచి విశాఖ కలెక్టర్ కానివ్వండి, కమిషనర్ కానీ ప్రొసీడింగ్స్ కూడా వచ్చున్నాయి సార్. దానికి సంబంధించి ఒక నాలుగు గంటలు ఆయన రాబోతున్నారు కాబట్టి పూర్తిగా కూడా సార్ ఇది అదే ఆయనతో పాటు చంద్రబాబు ఉన్నారు, అదే విధంగా deputy CM Pawan Kalyan, కేంద్ర మంత్రులు కూడా రాబోతున్నారు సార్ దీనికి సంబంధించి.
okay right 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 అదే Right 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 right.
Next.